లోన్స్ గురించి సార్, టూ పర్సెంట్ ఇంట్రెస్ట్తోని ఫైవ్ పర్సెంట్ అండ్ టెన్ పర్సెంట్తో కూడా వడ్డీకి అయితే అప్పిస్తారు సార్. సో అట్లా తీసుకున్న వాళ్ళు కట్టలేనప్పుడు ఏం చేయాలి? అండ్ ఒకవేళ సరే వాళ్ళు కట్టలేదు, ఇచ్చిన వాళ్ళు ఏం చేయాలి సార్?
టూ రూపీస్ వడ్డీ అంటే twenty four percent, three rupees వడ్డీ అంటే thirty six percent, ten percent పది రూపాయల వడ్డీ అంటే వన్ ట్వంటీ పర్సెంట్, అంటే వంద రూపాయల అప్పుకి మనం వసూలు చేసే వడ్డీ వన్ ట్వంటీ రూపీస్ పది రూపాయల వడ్డీ అంటే.
ఓ ఓకే.
ప్రభుత్వం కోర్టులు పర్మిట్ చేయవండి, ఇష్టం వచ్చినట్టుగా నేను వడ్డీ వసూలు చేస్తానంటే కుదరదు. న్యాయసూత్రాలు
కానీ ఇస్తారు కదా సార్, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా ఇస్తారు కదా.
అది ఇల్లీగలే. ఒకవేళ ఎవరన్నా ఇచ్చినా ఇచ్చేవాడికి లైసెన్స్ ఉండాలి. ఇప్పుడు Telangana money lenders act nineteen thirty nine thirteen forty nine ప్రకారం వాళ్ళకి రిజిస్టర్ చేసుకొని ఉండాలి. అప్పు ఇచ్చేవాడు రిజిస్టర్ చేసుకోవాలా, అప్పు ఇచ్చినట్టుగా రికార్డు రాయాలి, రసీదులు రాయాలి, అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఇన్కమ్ రిటర్న్ ఫైల్ చేయాలి.
ఓకే.
ఎంతమంది చేస్తున్నారు? సో మేము విలేజ్లో పది రూపాయల వడ్డీకి ఎవరైనా తీసుకున్నాం అనుకుందాం, కట్టలేడు. అప్పు ఇచ్చిన వాడు కోర్టుకు పోవాలి కదా, ఎట్లా పోగలడు? అసలు అంత వడ్డీ ప్రభుత్వ లెక్కల ప్రకారం కుదరదు కదా, కోర్టు పర్మిట్ చేయవు కదా.
అంటే రెండు రూపాయలు ఓకేనా సార్?
రెండు రూపాయల వరకు అంటే కొన్ని కోర్టుకు పోతే రెండు రూపాయలు కూడా కోర్టు ఏం చేస్తా అంటే అవసరం అనుకుంటే పెట్టిన పరిస్థితిని బట్టి ట్వెల్వ్ పర్సెంట్ కూడా తగ్గించవచ్చు. అది కూడా సింపుల్ ఇంట్రెస్ట్గా మార్చవచ్చు. ఎందుకంటే కేసు టు కేసు మారుతా ఉన్నాయి, చాలా కేసుల్లో జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. Thirty six percent forty eight percent ఉన్న వాటిని కూడా ట్వెల్వ్ పర్సెంట్ తీసుకోండి, అది కూడా సింపుల్ ఇంట్రెస్ట్ తీసుకోండి అని చెప్పి కూడా కోర్టులు జడ్జిమెంట్లు ఇచ్చినాయి. కాబట్టి వీళ్ళు అప్పు ఇచ్చిన వాళ్ళు కోర్టుకు పోతే పోలేరు,
సొల్యూషన్ లేదా?
సొల్యూషన్ రాదు.
ఓకే.
ఎందుకంటే అది పర్మిటెడ్ కాదు. మనీ లెండర్స్ యాక్ట్ కింద వాళ్ళు రిజిస్టర్ నమోదై ఉండరు.
Okay.
First problem. Second problem, నమోదైనా కూడా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి. రెండో ప్రాబ్లం, ఇంత వడ్డీ పర్మిట్ కావాలి. ప్లస్ వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసినప్పుడు నాకు ఈ సంవత్సరము ఈ వడ్డీల రూపంలో ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయని ఓ మనీ లెండర్ ఎవడో ఫైల్ చేస్తున్నాడు చెప్పండి. గవర్నమెంట్కి ఫైల్ చేయకపోతే అంటే వాడికి ఎగ్నెస్ట్గా వాడే ప్రూఫ్ పెట్టుకోవట్లేదు, ఎలా పోగలడు? అయితే కోర్టు ఏం చేస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు పెళ్ళి అవసరమో ఆరోగ్య అవసరం కోసం చెప్పి నేను మా ఫ్రెండ్ని అడిగానండి. ఫ్రెండు మంచి మనసు ఉన్నాడు కాబట్టి అప్పు ఇచ్చాడు. అప్పు ఇవ్వడం తప్పేం కాదు కదా, ఆయన మనీ లెండర్ కాదు, కానీ అప్పు ఇచ్చాడు, నాకు వడ్డీ పడుతుంది కాబట్టి రాసుకున్నాడు.
అవును.
అట్లాంటి వాటిలో అప్పు ఇచ్చాడు, కోర్టుకు వెళ్ళారు. వెళితే అప్పుడు కూడా కోర్టు ఏం చేస్తుంది, ఇతను రీపేమెంట్ కేపబిలిటీ చూస్తుంది. సో ఇతనికైనా శాలరీ ఉందనుకోండి, ఇన్కమ్ శాలరీ అటాచ్ చేయొచ్చు. ప్రాపర్టీ ఉంది, శాలరీ అటాచ్ చేయొచ్చు, అంటే అప్పు కొడితే.
అవును. అవును.
ప్రాపర్టీ లేదు, ఇన్కమ్ లేదు, ఏం చేస్తుంది కోర్టు?
హ్మ్.
వీడిని దివాలా తీసినట్టుగా ప్రకటిస్తుంది. ఇన్సాల్వెంట్ కింద ఐపీ పెట్టాడు అంటారు కదా మనం, ఐపీ పెట్టాడంటే ఇన్సాల్వెంట్ కింద డిస్ డిక్లేర్ చేస్తుంది కోర్టు.
అవునవును. హ్మ్.
ఈ బ ఇప్పుడు ఎవరికైనా కూడా జీవించే హక్కు ఉందండి.
హ్మ్.
ఒక వ్యక్తికి పది కోట్లు అప్పు చేశాడండి, కట్టలేకపోతున్నాడు, కానీ అట్టని చెప్పి చంపే చంపే అధికారం ఎవడికి లేదుగా.
హ్మ్. హ్మ్. అవును.
ఫస్ట్ అతనికి జీవించే హక్కు ఉంటుంది.
అవును.
అందుకని అతను జీవించాలి కాబట్టి కోర్టు అతన్ని ఇన్సాల్వెంట్ వాని దగ్గర వసూలు చేయలేము, ఇన్సాల్వెంట్ దివాళా తీశాడని చెప్పి కోర్టు డిక్లేర్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు అప్పులు ఇచ్చిన వాడు కూడా ఏం చేయలేరు, తప్పదు ఇంకా.
ఓకే. హ్మ్.
అయితే దీంట్లో ఇంకొకటి అంటే, ఇప్పుడు నాకు మొన్న ఒక ఫ్యామిలీ వచ్చారు, ఇట్లనే పది రూపాయల అప్పు, పది రూపాయల వడ్డీకి అప్పు తీసుకున్నాం సార్, అది అప్పు కాస్త రెండు కోట్లు అయిపోయింది, ఏం చేయాలని అడిగారు.
హ్మ్.
వాళ్ళు చూస్తే ఇన్కమ్ పరిస్థితి బాగాలేదు, ఇట్లా వాళ్ళు బతకడానికి కష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎట్లా ఉందంటే పరిస్థితి
అట్లా ఎందుకు తీసుకున్నారు సార్? గంత హైట్ అది హ- అంత హై.
అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్ చేశారు, గత రెండేళ్ల నుంచి రియల్ ఎస్టేట్లో భూమి ఏం లేదుగా, అమ్ముదాం ప్రాఫిట్ వస్తుంది అనుకుని రెండు రూపాయల వడ్డీకి, మూడు రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి తెచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మంచి ఛాన్స్ మిస్ అయిపోతుంది, ఈ రోజు కాకపోతే ఇంక దొరకదు, ఈ భూమి దొరకదు అని చెప్పి అప్పు చేసి తెచ్చారు.
హ్మ్. హ్మ్.
అమ్మేస్తాం కట్టేస్తాం అని చెప్పి తెచ్చారు, కానీ రేట్లు పెరగలేదు.
హ్మ్. హ్మ్.
సో దివాళా తీసే పరిస్థితి వచ్చింది, సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఆగిపోచ్చారు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి చెప్పాను, అంటే మనం మోరల్గా కరెక్ట్ కాదో తెలియదు, కానీ నువ్వు అతను బతకాలి కదా, కానీ పది రూపాయల వడ్డీ వసూలు చేయడం తప్పు కదా, ఎగ్గొడితే తప్పేంటి?
హ్మ్. అవును. అవును.
ఇతనికి స్తోమత నిజంగా స్తోమత ఉండి ఎగ్గొడితే అతను వసూలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో వసూలు చేయే స్తోమత ఉన్నా పది రూపాయల వడ్డీ తప్పు కదా, ధర్మ వడ్డీ కాదు కదా.
హ్మ్. అవును.
మన వడ్డీలో ధర్మ వడ్డీ అనే మాట మనం వినే ఉంటారు మనం.
అవును.
సో ధర్మ వడ్డీ కాదు కదా, అధర్మ వడ్డీ కదా, పది రూపాయలు అధర్మ వడ్డీ కదా.
అవును.
వాడు పది రూపాయల వడ్డీ తీసుకోవడం అంటే అధర్మం, నువ్వు మాత్రం ఎగ్గొడితే తప్పేమిటి అని చెప్పి ముందు నువ్వు బతుకు అని కొన్ని సొల్యూషన్ చెప్పాము.
హ్మ్. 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 హ్మ్.
ముందు బతకడానికి కాస్త ధైర్యం ఇచ్చి పంపించాము. అంటే అప్పు తీసుకున్నవాడు కట్టలేని పరిస్థితిలో వస్తే మార్గాలు అన్వేషించాలి, కానీ కుంగి కుసించిపోయి సూసైడ్ దాకా వెళ్ళక్కర్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ విల్ఫుల్ డిఫాల్టర్స్ ఉంటే వాళ్ళ దగ్గర కెపాబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం కోర్టుకు పరిగణిస్తుంది. అంటే అతను అప్పు ఇచ్చిన వాడి పరిస్థితిని చూస్తుంది, అప్పు తీసుకున్న వాడి పరిస్థితిని బట్టి కోర్టు సాక్ష్యాధారాలను బట్టి నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్. సార్ ఆ అప్పు ఆహ్, ఇచ్చిన పరిస్థితి ఏంటి సార్? చాలా మ చాలా మట్టుకు అయితే ఫ్రెండ్‌కో లేకపోతే ఎవరో రిలేటివ్‌కో బాగుపడాలని చెప్పి ఇస్తారు. ఇతను కూడా అవసరం ఉంటుంది మనీ. అడిదికెళ్ళేమో పేమెంట్ రాదు. మరి
అందుకనే దాన్ని నేను నా బుక్లో కూడా రాశానండి, క్లోజ్ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఇచ్చేటప్పుడు మర్చిపోగల సొమ్ము అప్పుగా ఎమ్ము అని రాశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే నేను ఇరవై వేలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా కానీ మర్చిపోగలను అనుకుంటే ఇచ్చేసేయండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకసారి ఎలా ఉంటుందంటే సొమ్ము పోతుంది, శత్రుత్వం మిగులుతుంది. జాగ్రత్త పడండి, అంటే ప్రూఫ్ ఏర్పాటు చేసుకోండి, అంటే మా డాక్యుమెంటరీ ప్రూఫ్ ఏర్పాటు చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో మీరు అప్పు ఎగ్గొట్టాడు, ఎగ్గొడితే ప్రామిసరీ నోటు మాత్రం ఉంటే ఎగ్గొడితే మాత్రం అతన్ని క్రిమినల్ యాక్ట్, అది క్రిమినల్ నేరం కాదు, సివిల్ నేరం అది. అయితే చెక్ బౌన్స్ మాత్రం క్రిమినల్ నేరం జనరల్గా. అందుకనే ప్రామిసరీ తీసుకున్నంతో పాటుగా చెక్ కూడా తీసుకుంటుంటారు. చెక్ బౌన్స్ అయితే అది క్రిమినల్ నేరం, కానీ అప్పు ఎగ్గొడతాం సివిల్ నేరం. సివిల్ నేరానికి పనిష్మెంట్ తీవ్రంగా ఉండవు, ప్లస్ జడ్జిమెంట్ కొంత తేలిక రాదు.
సో మనకు చెక్ తీసుకుని బెస్ట్ అంటారు అయితే.
చెక్ తీసుకుంటే సేఫ్టీ ఎక్కువ కదా.
ఓకే.
ప్లస్ ఇంకొకటి, అది కూడా ప్రూవ్ చేయాలి కదా మళ్ళీ. మీరు అప్పు ఇచ్చారండి, పది రూపాయల వడ్డీకి అప్పు ఇచ్చారనుకుందాము, చెక్ చెక్ తీసుకున్నాను, మీరు పది పది లక్షలు ఇచ్చి ఇరవై లక్షలు రాసుకున్నారు. ఇక ఎందుకు రాసుకున్నారు? మీరు వడ్డీ పది రూపాయల వడ్డీ కోర్టు ఒప్పుకోదు కాబట్టి రూపాయిన్నర వడ్డీ రాసుకుని ఇరవై పది లక్షల బదులు ఇరవై లక్షలు రాసుకొని అంటే కుదరదు. మళ్ళీ మీరు ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే.
ప్రూవ్ చేసుకోగలిగి ఎందుకు ఇచ్చాము, దాన్ని ఏ రూపంలో ఇచ్చావు, ఇరవై లక్షలు అప్పు ఇచ్చావు అని రాస్తున్నావు, కోర్టుకి సబ్మిట్ చేసావు, ఎట్లా ఇచ్చావు? క్యాష్లో ఇచ్చండి కుదరదు కదా, క్యాష్లో ఎలవ్ కాదు కదా, మళ్ళీ బ్యాంకింగ్ ఛానల్ ద్వారా వెళ్ళాలి కదా, బ్యాంకింగ్ ద్వారా ఇచ్చావా?
అవును అవును.
ఇవ్వలేదు. సో అసలు నువ్వు నువ్వు అప్పు ఇచ్చినట్టుగానే ప్రూఫ్ లేదు కదా నీ దగ్గర, మరి ఎట్లా ప్రూఫ్ కోర్టుకు వెళ్తావు?
ఓకే.
అంటే ఇవన్నీ వింటుంటే మీకు అప్పు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళకి అనుకూలంగా ఉందనిపిస్తుంది కదా, కానీ అట్లా ఏం కాదు.
అవును.
నేనేది జాగ్రత్త. ఇప్పుడు మనం అప్పు ఇచ్చేవాడు అవసరానికి ఇస్తున్నాడండి, అది మనం పరిగణన తీసుకొని ధర్మ వడ్డీ తీసుకున్నవాడు తప్పేం కాదు. ఆ ధర్మం అంటే మామూలుగా ఒక రూపాయి వడ్డీ అనుకోండి, అంటే ట్వెల్వ్ పర్సెంట్ వడ్డీ, ధర్మ వడ్డీ రూపాయినరా పోన్లే ఓకే అనుకోవచ్చు.
ఎంత సార్ ధర్మ వడ్డీ అంటే ఎంత సార్? ఓకే.
అంతేగాని మూడు రూపాయల వడ్డీ ముప్పై ఆరు థర్టీ సిక్స్ పర్సెంట్.
అవును.
మీరు సెవెంటీ టూ రూల్ తెలిసే ఉంటుంది మీకు.
తెలుసు.
సెవెంటీ టూ అంటే సెవెంటీ టూ బై వడ్డీ, రూపాయి వడ్డీ అంటే twelve percent, seventy two by twelve అంటే ఎంత, ఆరేళ్ళు డబుల్ అవుతుంది.
అవును అవును.
అది రెండు రూపాయల వడ్డీ అంటే twenty four percent, seventy two by twenty four అంటే ఎంత, మూడేళ్ళు డబుల్ అవుతుంది. అంటే నాలుగు రూపాయల వడ్డీ అంటే అంటే తక్కువ కాలంలో డబుల్ అయిపోతుంది.
అవును, వన్ ఇయర్కి అయిపోవచ్చు.
అంటే నేనేది అది అధర్మ వడ్డీ కదా, అది అంత వడ్డీ తీసుకోవడం అనేది ఏ చట్టం కూడా ఏ కోర్టు కూడా అసలు పర్మిట్ చేయదు,
అవును. క్లారిటీగా అప్పులు ఇచ్చి మెయింటైన్ చేసే వాళ్ళు ఈ మ్యూచువల్ ఫండ్స్ కన్నా ఎక్కువ సంపాదించవచ్చు.
సంపాదించుకోవచ్చు.
అట్లా సంపాదించే వాళ్ళు చాలామంది ఉంటారు.
అయితే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నేను చూస్తున్న విలేజెస్లో వడ్డీ మీద బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది. అవును.
ఇప్పుడు పది మందికి వడ్డీ,
వాళ్ళు కూడా ఒక సిబిల్ స్కోర్ మెయింటైన్ చేసినట్టు ఎవరైతే అట్లా మెయింటైన్ చేసి కొంతమంది వాళ్ళకే ఇచ్చుకుంటూ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును, మీరు పది మందికి అప్పు ఇచ్చారండి, పది మందిలో నలుగురికి హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, కట్టలేడు.
అవును.
కట్టలేకపోతే ఏం మనం ఏం చేయగలం?
అందుకని ఇప్పుడు బ్యాంకులు కూడా ఎన్పిఎల్ అవుతున్నాయి.
అవును.
బ్యాంకులు ఎన్పిఎల్ కావడం వల్ల నష్టాలు అవుతున్నాయి. ఒక ఇప్పుడు పది మందికి అప్పు ఇస్తే ఒక ఇద్దరు టూబీ పెడితే చాలు, ఎంతమంది లాస్ భరించగలడు?
అవును.
అందుకనే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే twelve percent, fifteen percent, eighteen percent మీరు కూడా చూసే ఉంటారు.
అవును.
ఎంత రావచ్చు?
రూపాయిన్నర మిత్తిలకు వస్తుంది.
ఎయిటీన్ పర్సెంట్ వడ్డీ వస్తుంది అనుకోండి.
అవును.
ఇంకా బయట ఇచ్చి భయం భయంగా బతకడం ఎందుకు?
అవును.
ప్లస్ లిక్విడిటీ ఉంటుంది కదా.
అవును. ఎప్పుడంటే తీసుకోవచ్చు.
మీరు ఇప్పుడు అప్పు ఇచ్చారండి, మీరు అప్పు ఇచ్చారు, అతను అప్పు అతనికి స్తోమతను బట్టి కట్టగలడు. అతనికైనా ఆర్థిక సమస్యలు వచ్చినా కానీ ఫైనాన్షియల్గా రిస్క్లు ఏమైనా ఉన్నా కూడా కట్టలేడు కదా.
అవును.
హాయిగా మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటే కూడా రూపాయి రూపాయి వడ్డీ సంపాదించే వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే వస్తాను గ్యారంటీ ఎవరు చెప్పలేడు అనుకోండి. కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకుంటే మ్యూచువల్ ఫండ్ బెటర్ కదా.
అప్పే కాకుండా ఈ నార్మల్గా రెగ్యులర్గా మనకు ఈ డైలీ ఫైనాన్స్ అని ఉంటుంది సార్. రెగ్యులర్ ఈ డైలీ ఫైనాన్స్ తీసుకుంటూ ఉంటారు. అసలు ఈ డైలీ ఫైనాన్స్ అనేది ఏంటి సార్? అసలు ఎట్లా వర్కౌట్ అవుతుంది? అండ్ అసలు ఇది మంచి లాభదాయకమేనా తీసుకున్న వాళ్ళకు?
ఇచ్చేవాళ్ళకి లాభదాయకం. పదివేలు అప్పు ఇస్తారండి, ఇచ్చి వెయ్యి రూపాయలు వడ్డీ కింద మినహాయించుకుంటారు, అంటే మీకు తొమ్మిది వేలు ఇస్తారు. సో వంద రూపాయలు రోజు వంద రూపాయలు వసూలు చేస్తాడు మీ ఇంటికి వచ్చి, మీ షాప్కి వచ్చి. సో వంద రోజుల్లో వంద రూ పదివేల రూపాయలు వసూలు చేస్తాడు. సో పదివేలు అప్పు వెయ్యి రూపాయలు వడ్డీ కింద మినహాయించుకుంటాడు, అంటే టెన్ పర్సెంటే కదా మీకు వడ్డీ. కానీ టెన్ పర్సెంట్ కాదు, ఎయిటీ ఫోర్ పర్సెంట్ వడ్డీ పడుతుంది. ఎట్లా లెక్కేయాలంటే బ్యాంకులో మీరు లోన్ తీసుకున్నారు, తొమ్మిది వేలు లోన్ తీసుకున్నారు, తీసుకుంటే ఈరోజు రేపు వంద కట్టారు అంటే రేపు అసలు ఎంత ఉంటుంది? తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. ఎల్లుండి ఎంత ఉంటుంది? తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంటుంది. ఈ బ్యాంకులో వడ్డీలు ఎట్లా లెక్కేస్తారు? వన్ డేలో మీరు వన్ డే హండ్రెడ్ రూపీస్ కడితే నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ మీద వడ్డీ లెక్కేస్తారు. సెకండ్ డే నాడు ఇంకొక హండ్రెడ్ కడితే నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మీద వడ్డీ లెక్కేస్తారు. Third day nine thousand seven hundred మీద వడ్డీ లెక్కేస్తారు. దాన్ని డిమినిషింగ్ బ్యాలెన్స్ అంటారు.
ఓకే.
సో అలా లెక్కేసుకుని ప్రతి నెల కాంపౌండ్ ఇంట్రెస్ట్ చేస్తారు బ్యాంకులో వడ్డీ.
ఓకే.
వడ్డీ మీద అంటే ప్రతి నెల వడ్డీ లెక్కేసి ఆ వడ్డీ మీద కూడా యాడ్ అవుతుంది, ప్రిన్సిపల్గా యాడ్ అవుతుంది. సో ఇది బ్యాంకుల వడ్డీ లెక్కల విధానం. సో డైలీ ఫైనాన్స్లో అలా లెక్కేసాను నేను, ఎయిటీ ఫోర్ పర్సెంట్ వడ్డీ పడుతుందండి.
ఓకే.
అంటే ఏడు రూపాయలు వడ్డీ పడుతుంది.
మరి ఎందుకు తీసుకుంటారు సార్ అంత ఇంట్రెస్ట్?
తెలియక తెలియక అవసరం కోసం.
అంటే నేను జనరల్ వింటూ ఉంటాను, బిజినెస్ చేసే వాళ్ళు కామన్ తీసుకోవాల్సిందే అని అంటారు. అసలు తీసుకుని వాళ్ళేం వాళ్ళే
ఎందుకు ఎందుకు తీసుకుంటారనేది మంచి ప్రశ్న. కారణం ఏంటంటే, నేను ఎందుకు తీసుకుంటారంటే పెట్టుబడి కోసం. షాపులో ఇప్పుడు కూరగాయలు అమ్మే అమ్మాయి ఉంది, ఆమెకు డబ్బులు పెట్టుబడి పెట్టాలి, పదివేలు కావాలి, తీసేసుకొని తొమ్మిది వేలు తీసేసుకొని పెట్టుబడి పెట్టుకొని రోజు రోజు కట్టేస్తారు. సో పెట్టుబడి కోసం తీసుకుంటారు. రెండోది ఏంటంటే ప్రతిరోజు వంద రూపాయలు వసూలు చేస్తాడు కదా, సో వంద రూపాయలు వసూలు చేస్తున్న ఉద్దేశంతో తీసుకుంటారు. లేకపోతే ఆ వంద రూపాయలు మిగలవు కదా, పులుసులో పడిపోతుందని చెప్పి అనుకోవడం, మిగలదు అనుకుంటారు.
దీనికోసం కూడా తీసుకుంటారు చాలామంది. మూడోది క్రెడిట్ దొరకపోవడం, అప్పు దొరకపోవడం. ఎందుకంటే ఆర్గనైజ్డ్ సెక్టర్లో చిన్న చిన్న వ్యాపారస్తులకి అంత లోన్ ఇంత ఈజీగా రాదు.
అవును
ఒక చిట్స్ కట్టాలన్నా కూడా మళ్ళీ షూటే పెట్టాలి.
అవును
అందుకని డైలీ ఫైనాన్స్ బ్రహ్మాండంగా నడుస్తుంది విలేజెస్లో.
ఓకే.
కానీ దానికి నేను సొల్యూషన్ ఏం చెప్పానంటే, మన కిడ్డీ బ్యాంక్ ఉంటుంది కదా, కిడ్డీ బ్యాంకు తీసుకోండి.
అవును.
తీసుకొని దాంట్లో రోజుకి మీరు డైలీ ఫైనాన్స్లో వంద రూపాయలు కడుతున్నారు కదా, రోజు వంద రూపాయలు వేయండి. ఓవర్ ఏ పీరియడ్ మంచి అమౌంట్ తయారైంది కదా.
అవును.
నేనేం చేశానంటే ఒక వంద కిడ్డీ బ్యాంకులు, ప్లాస్టిక్ కిడ్డీ బ్యాంకులు కొన్నా. కొన్ని మా ఇంటి దగ్గరలో సంత జరుగుతుంది, ప్రతి సోమవారం సంత జరుగుతుంది. ఆ వంద కిడ్డీ బ్యాంకులు అందరికీ పంచిపెట్టా చిన్న చిన్న వ్యాపారస్తులకి.
ఓకే.
చేసి ఏం చెప్పానంటే దీన్ని ఆరోగ్య బ్యాంక్ అని పేరు పెట్టండి అని చెప్పా.
ఓకే.
పెట్టి మీ పూజ గదిలో పెట్టండి. పెట్టి ఆరోగ్య బ్యాంక్ అని పేరు పెట్టి మీ ఇంట్లో ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తానని తీర్మానించుకోండి. అందరి ముందు హెల్త్ సమస్య వచ్చినప్పుడు మాత్రం ఓపెన్ చేయాలి.
ఓకే.
సో దాంట్లో రోజు వంద రూపాయలు వేయండి, వంద రూపాయలు కాదు పది రూపాయలు అయితే పది రూపాయలు వేయండి. సో ఆరోగ్య బ్యాంక్ తయారైంది కదా.
అవును.
ఇప్పుడు హెల్త్ సమస్య వచ్చినప్పుడు ఈ మనీ లెండర్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
అవును.
అట్లానే ఈ ఆరోగ్య బ్యాంకు ఫుల్ అయింది, అప్పుడు బిజినెస్ కోసం ఇంకో కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేయండి. ఇంకా ముఖ్యంగా పిల్లలకి సేవింగ్ హ్యాబిట్ అలవాటు చేయాలంటే ఇది బెస్ట్ మార్గం అండి. వాళ్ళకు కిడ్డీ బ్యాంక్ కొనేసి వాళ్ళతో ప్రతిరోజు కొంత అమౌంట్ అప్పుడప్పుడు వేస్తూ ఉంటే బుక్ ఇచ్చి బుక్లు రాయించండి. సో కిడ్డీ బ్యాంక్ కూడా ఏర్పాటు చేసుకుంటే ఈ డైలీ ఫైనాన్స్కి మంచి ఆల్టర్నేటివ్ అండి.
ఓకే.
సో ప్రతిరోజు ఏదో ఒకటి ఫైనాన్స్ డై ఫైనాన్స్ తీసుకెళ్తాడనే ఉద్దేశంతో కడుతున్నారు. వాళ్ళ దిశలా లక్కర్లా, మీరే మీ ఇంట్లో కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేయండి.
క్రెడిట్ కార్డ్ ఎప్పుడు మనకు రెగ్యులర్గా ఫోన్ చేసుకుంటూ అడుగుతూనే ఉంటారు, క్రెడిట్ కార్డ్ తీసుకోండి మీకు ఆఫర్ ఉంది ఆఫర్ ఉంది అని చెప్పేసి. సార్ నేను నేను కూడా మిస్టేక్ ఏం చేసినా అంటే, మిస్టేక్ అని కాదు సార్, క్రెడిట్ కార్డ్తోని ఇది ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఫోన్ కొనవచ్చు, లేకపోతే లో కాస్ట్ ఈఎంఐ అని చెప్పేసి తీసుకుంటాం. క్రెడిట్ కార్డ్ అనేది తీసుకోవడం అవసరమా? అసలు ఎందుకు తీసుకోవాలి సార్ క్రెడిట్ కార్డ్ అనేది?
క్రెడిట్ కార్డు తీసుకోవడం మంచిదే డిసిప్లిన్ ఉన్నవాడు.
ఓకే.
ఎందుకంటే క్రెడిట్ కార్డు తీసుకుంటే minimum twenty days, maximum forty five days వరకు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ దొరుకుతుంది. అంటే ఆ టైం కట్టేస్తే వడ్డీ ఏం ఛార్జ్ చేయడు. కానీ డ్యూ డేట్ నాడు మర్చిపోయి తర్వాత కడితే ఫార్టీ పర్సెంట్ పైగా వడ్డీ ఛార్జ్ చేస్తాడు కంపెనీ వాడు.
ఓకే.
అందుకని క్రెడిట్ కార్డుని ఎమర్జెన్సీ ఫండ్ కింద బ్రహ్మాండంగా వాడచ్చు. నేను క్రెడిట్ కార్డు రెగ్యులర్గా వాడతాను. క్రెడిట్ కార్డు వాడితే ఏంటంటే ఈ రివార్డ్ పాయింట్స్ కూడా వస్తాయి. సో అది కూడా దానికోసం మనం స్పెండ్ చేయక్కర్లేదు.
ఓకే.
కానీ క్రెడిట్ కార్డులో ఇంకొన్న ప్రాబ్లం ఏంటంటే ఎమోషనల్ స్పెండింగ్ చేసే అలవాటు ఉంది. నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి షాప్కి వెళ్ళా ఫ్రెండ్ తోటి, ఏదో కొందామంటే ఎలక్ట్రానిక్ షాప్కి వెళితే చూస్తే అక్కడ మంచి ఆడియో సిస్టమ్ కనిపించింది, క్రెడిట్ కార్డు ఉంది, గీకి పడేసాము, కొన్నా. అంటే నేను ఎంజాయ్ చేశాను.
అవును.
నేను అదే ఎమోషనల్ స్పెండింగ్, ప్లాన్డ్ స్పెండింగ్ అయితే మంచిదే.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హాస్పిటల్ కోసం మనం రెడీగా అమౌంట్ ఉండదండి చాలామంది దగ్గర.
అవును.
సడన్గా హాస్పిటల్ జాయిన్ కావాల్సి వచ్చింది, క్రెడిట్ కార్డు వాడండి. తర్వాత బిల్లింగ్ డ్యూ డేట్ నాడు కట్టేసేయండి.
అట్లనే ఏమన్నా కొనాలి, కొంటే కొంత డిస్కౌంటెడ్గా ప్రైసెస్ దొరుకుతాయి కొన్ని.
అవును.
ఇప్పుడు ఏసీ కొన్నాం మేము, క్రెడిట్ కార్డుతో కొన్నాము, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్లు కదా అవి.
అవును. అవును.
కాబట్టి డిస్కౌంట్ దొరుకుతున్నప్పుడు ఖచ్చితంగా వాడుకోండి. కానీ ప్రమాదం ఏంటి, డ్యూ డేట్ నాడు కట్టకపోతే మాత్రం గోబగుయ్యమంటది.
అవును.
ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ పైన వడ్డీ కట్టాల్సి వస్తుంది. సో ఆ డిసిప్లిన్ వాళ్ళు ఎప్పుడైనా కూడా క్రెడిట్ కార్డు తీసుకోవడం మంచిది. నాకు డబ్బులు ఉన్నాయండి, ఉన్నాయి. నేను చెప్పాను కదా ఇందాక ఫస్ట్లో మనం ఆడుకున్నప్పుడు మీ జేబులో డబ్బులకు వడ్డీ సంపాదించని చెప్పాను. నా ఎఫ్డి ఉన్నాయి, ఎఫ్డి దగ్గర ఎక్స్ట్రా ఓడీ ఉంది నాకు. సో నాకు ఆ ఓడీ ఎమర్జెన్సీలో పనికి వస్తుంది, కానీ వాడను, క్రెడిట్ కార్డు వాడతా. కారణం ఏంటంటే నా ఓడీలో వాడితే నాకు వడ్డీ పడుతుంది, కానీ క్రెడిట్ కార్డు మీద నాకు వడ్డీ పడదు కదా, పడదు కదా.
ఫార్టీ ఫైవ్ డేస్ కూడా పడదు అప్పటి వరకు.
అందుకని నేను క్రెడిట్ కార్డులో వాడతాను, నాకు అవసరం వచ్చినప్పుడు ఆ ఓడీ అకౌంట్ వాడతాను నేను, నా డబ్బులు వాడను నేను. అంటే అప్పు అవసరం లేని వాళ్ళకి క్రెడిట్ కార్డు బెస్ట్, కరెక్ట్గా మేనేజ్ చేసే వాళ్ళకి క్రెడిట్ కార్డు బెస్ట్.
ఓకే. అయితే ఇప్పుడు లోన్స్ అంటేనే చాలామందికి నెగిటివ్ చూస్తారు అప్పులు అన్నా కానీ, ఎందుకంటే రెండు రూపాయల మిత్తి, ఐదు రూపాయల మిత్తి, పది రూపాయల మిత్తి చేయొద్దు అని అనుకుంటారు.
అవును,
అసలు ఈ లోన్స్లో మంచి లోన్స్ లేవా సార్ అసలు మరి?
హౌసింగ్ లోన్ బెస్ట్ లోన్ అండి.
ఓకే.
ఎందుకంటే ఆస్తుల కోసం అప్పు ఎప్పుడైనా అప్పు, విలాసాల కోసం అప్పు ఎప్పుడైనా నిప్పే. కాబట్టి విలాసాల కోసం అప్పు చేయొద్దు, ఆస్తుల కోసం. ఇప్పుడు మీరు హౌసింగ్ లోన్ తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు? హౌస్ అనేది ఎమోషనల్ టచ్ ఉంటుంది హౌస్కి.
అవును.
సో మనం మనం తినే, నా ఉద్దేశం అయితే తినే తిండికి ఉండే ఇంటికి వడ్డీ లెక్కలు ఎక్కువ వేయొద్దు. కాబట్టి మనం ఉండటం కోసం ఇల్లు కొనుక్కోవడం మంచిదే. అయితే హౌసింగ్ లోన్ తీసుకుని కొనటం మంచిది, సొంత డబ్బులు ఉన్నా కూడా.
Okay.
So housing loan best loan అండి.
ఓకే.
తర్వాత నెక్స్ట్ బెస్ట్ లోను తక్కువ వడ్డీకి దొరికితే గోల్డ్ లోను ఎమర్జెన్సీలో పనికొస్తుంది. మిగతా పర్సనల్ లోను అవన్నీ కూడా అవాయిడబుల్ లోన్స్ అండి.
ఓకే.
ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, మీరు ఇన్వెస్ట్ చేశారు, ఫండ్ అంటే మార్కెట్ సరిగ్గా లేదు, పడిపోయే ఛాన్స్ ఉంది, కానీ డబ్బులు అవసరం వచ్చింది, అప్పుడు మ్యూచువల్ ఫండ్ మీద లోన్ తీసుకోవడం కూడా మంచిది, కానీ టెంపరీ నీడ్స్ కోసం.
ఓకే. ఓకే.
సో టెంపరీ నీడ్స్ కోసం ఎక్కువ వడ్డీ కానివ్వండి ఇన్వెస్ట్ చేయడం తీసుకోవడం పెద్ద ప్రాబ్లం కాదు Temporary అవసరాల కోసం.
Okay. ఓకే.
కాబట్టి లాంగ్ టర్మ్ కోసం మాత్రం హౌసింగ్ లోను బెస్ట్ లోన్,
అంటే తక్కువ వడ్డీ ఉంటుంది కదా సార్ హౌస్?
తక్కువ వడ్డీ. టూ థౌజండ్ ఫోర్లో ఇంటి రుణం ఇల్లే తీరుస్తున్న ఒక ఆర్టికల్ రాశానండి ఈనాడులో. యాక్చువల్గా బుక్లో కూడా ఉంది, ఇంటి రుణం ఇల్లే తీరుస్తుంది.
బుక్లో కూడా ఉంది కదా సార్? అవును.
ఆ బుక్ ఆ ఒక ఆర్టికల్ చదివి కొన్ని లక్షల మంది ఇల్లు కట్టుకున్నారు.
అవును.
ఎందుకంటే హౌసింగ్ లోన్ తీసుకొని కట్టడం మంచిది, సొంత డబ్బులు ఉన్నా కూడా. తక్కువ వడ్డీకి ఎక్కడ దొరకట్లేదు కదా.
అవును.
మీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, కానీ మీకు రీపేమెంట్ ప్రా ప్రాబ్లం లేదనుకున్నప్పుడు హౌసింగ్ లోన్ తీసుకోండి, దీన్ని తెలివి వైజ్గా ఇన్వెస్ట్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు హౌసింగ్ లోన్కి ఎయిట్ నైన్ పర్సెంట్కి వడ్డీకి లోన్ తీసుకుంటారు, కానీ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసి twelve percent fifty percent profit తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
దాంట్లో ఎక్కువ వస్తుంది కదా.
ఎక్కువ వస్తుంది కదా.
అవును.
కాకపోతే ఆ వివేకం అంటే ఆ క్యాలిక్యులేషన్స్ తెలియాలి,
క్యాల్కులేషన్ ఉండాలి, అర్థం చేసుకోగలగాలి క్యాల్కులేషన్.
అర్థం చేసుకోగలగాలి.
అవును.
చేసుకోగలిగిన వాళ్ళకి బెస్ట్, అది బెస్ట్ స్ట్రాటజీ.